హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్. దుర్గాదేవి తొమ్మిది రూపాలను నవరాత్రులు అంటారు. అయితే ఈ నవరాత్రులను ఒక్కో రోజు ఒక్కో రూపంలో పూజిస్తారు. తొమ్మిది రూపాలలో ప్రతి రూపానికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంటుంది. ప్రతి రూపం కూడా ఒక ప్రత్యేకమైన శక్తిని, ఆశీర్వాదాన్ని కలిగి ఉంటుంది. ఆ తొమ్మిది రూపాలు ఏంటో ఎప్పుడు మనం తెలుసుకుందాం. దుర్గాదేవి తొమ్మిది రూపాలలో మొదటి రూపం శైలపుత్రి, హిమవంతుని కుమార్తె. ఈ అమ్మవారు శక్తికి, స్థిరత్వానికి ప్రతీకంగా ఉన్న రూపం. శైలపుత్రి అమ్మవారిని నవరాత్రి మొదటి రోజున పూజిస్తారు. అయితే ఈ అమ్మవారిని గోమయంతో కలసాన్ని ఉంచి గంగాజలం, పుష్పాలతో పూజించాలి. నెయ్యి కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి తొమ్మిది రూపాలలో రెండవ రూపం బ్రహ్మచారిణి. ఈ అమ్మవారిని రెండో రోజు పూజిస్తారు. బ్రహ్మచారిణి రూపం తపస్సు, ఆత్మనిగ్రహానికి చిహ్నంగా ఉంటుంది. పుష్పమాలలతో మరియు అక్షింతలతో ఈ అమ్మవారిని పూజించాలి. చక్కెరతో కలిపిన పెరుగును నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి తొమ్మిది రూపాలలో మూడవ రూపం చంద్రఘంట. నుదుటిపై అర్ధచంద్ర ఆకారం గంట కలిగిన అమ్మవారిగా మనకు దర్శనమిస్తారు. దుష్టశక్తులు నాశనం చేసే అమ్మవారు. ధైర్యం, శక్తి ప్రతీకగా ఉన్న రూపం. ఈ అమ్మవారిని ఘంటాధ్వనితో పూజించాలి. బెల్లం పాలు కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి తొమ్మిది రూపాలలో నాలుగవ రూపం కూష్మాండ. ప్రపంచ సృష్టికర్తగా కూష్మాండ రూపంలో కనిపిస్తారు. ఈ అమ్మవారిని నాలుగవ రోజున పూజిస్తారు. నాలుగో రూపమైన ఈ కూష్మాండ అమ్మవారిని పూజించడం వల్ల ఆయురారోగ్యాన్ని, సంతోషాన్ని అనుగ్రహిస్తుంది. ఈ అమ్మవారిని గుమ్మడికాయతో పూజించాలి. ముద్దపప్పు పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి నవరాత్రులలో ఐదవ రూపం స్కందమాత. కుమారస్వామి తల్లిగా మనకు కనిపిస్తారు. ఐదవ రూపంలో ఉన్న ఈ స్కందమాతదేవి మాతృత్వం, ప్రేమ, కరుణకు ప్రతీకంగా ఉంటారు. పసుపు కుంకుమలతో పూజించి పుష్పాలను సమర్పించాలి. అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి నవరాత్రుల్లో ఆరవ రూపం కాత్యాయని. మహర్షి కాత్యాయని ఆశ్రమంలో అవతరించిన అమ్మవారి రూపం. ఈ అమ్మవారిని ఆరోవ రోజున పూజింపబడతారు. శక్తి, ధర్మపాలనకు ప్రతీకంగా నిలుస్తారు. దుష్ట శత్రువులను సంహారం చేయబడిన అమ్మవారిగా పిలవబడుతారు.
ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించి puja చేయాలి. తేనెను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి నవరాత్రులలో ఏడవ రూపం కాలరాత్రి. అత్యంత ఉగ్రరూపమైన అమ్మవారుగా మనకు ఏడవ రూపంలో కనిపిస్తారు. ఈ కాలరాత్రి అమ్మవారు భయాలను తొలగించి రక్షణను కలిగిస్తుంది. నల్లటి వస్త్రములతో అలంకరించి puja చేయాలి. గుడ్లు లేదా బెల్లం గోధుమతో చేసిన వంటకాలను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి నవరాత్రుల్లో ఎనిమిదవ రూపం మహాగౌరి. చాలా ప్రకాశవంతమైన పవిత్రమైన రూపం మహాగౌరీ అమ్మవారు. పాపములను పోగొట్టి శాంతిని ఇస్తుంది. తెల్లటి పుష్పాలు మరియు తెల్లటి వస్త్రాలతో అలంకరించి puja చేయాలి. కొబ్బరి బెల్లంతో కలిపిన వంటకాలు చేసి నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి నవరాత్రులలో తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. సిద్ధులను మరియు ఆధ్యాత్మిక శక్తులను ప్రసాదించే దేవీ రూపం. తొమ్మిదవ రోజు అంటే లాస్ట్ రోజున పూజింపబడే ఈ సిద్ధిదాత్రి అమ్మవారు జ్ఞానాన్ని, విజయాన్ని అనుగ్రహిస్తుంది. పుష్పాలు, ధూప, దీపంతో ఆరాధించాలి. పనసపండు, ద్రాక్ష, ఖర్జూరంని నైవేద్యంగా సమర్పించాలి. భక్తులందరూ దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలుగా పిలవబడే ఈ దేవీ నవరాత్రులను పూజించి తొమ్మిది రూపాల యొక్క ఈ puja ఫలితాలను పొందవచ్చు. ఇలా భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తే భక్తులు ఆయురారోగ్యం, ఐశ్వర్యం, శక్తి, జ్ఞానం పొందుతారని నమ్మకం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank.